నమస్కారం, merzaa television కి స్వాగతం. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు కుందుర్పి మండలంలో సుడిగాలి పర్యటన. ప్రమాదవశాత్తు మృతి చెందిన కుటుంబాలను పరామర్శించిన ఎమ్మెల్యే అమిలినేని. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం కేంద్రానికి చెందిన సజ్జల నాగేంద్ర కుమారుడు విష్ణు పన్నెండు సంవత్సరాలు నీటి కుంటలో ప్రమాదవశాత్తు పడగా ఆ విద్యార్థిని కాపాడేందుకు వెళ్లిన రామాచారి కుమారుడు నవీన్ ఇరవై నాలుగు సంవత్సరాలు నీటి కుంటలో మునిగి ప్రాణత్యాగం చేశాడు. నేడు వారి ఇరువురు కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి అన్ని విధాలుగా తాము తెలుగుదేశం పార్టీ అండగా ఉంటామని భరోసా ఇచ్చిన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు. అలాగే ఇటీవల రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు కామ్రేడ్ లక్ష్మణ స్వర్గస్థులయ్యారు. వారి కుటుంబాన్ని కూడా పరామర్శించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న మేకల కిష్టప్ప రిటైర్డ్ కార్యక్రమంలో హాజరై ఉపాధ్యాయ వృత్తి మహోత్యాన్ని కొనియాడారు.
వస్తున్నా.
అదే మట్టి అంతా పూడిక తీసినారు తోటలోకి ఎండాకాలము బాగా లోతుగా అయిపోయింది. అట్లా లోపలికి తీసినారు బాగా. అట్లా వెళ్ళిపోయాను.
ఆరు వేలు వస్తుంది. ఈ పోయిన నెల, ఈ నెల
ఈ నెల ఈ నెల సార్ వచ్చింది ఆరు వేలు.
పోయిన నెల ఇచ్చినారు కదా.
సైలెంట్లో పెట్టుకో.
ఇస్తారు, రేపు ఇస్తారులే, రేపు ఇస్తారులే.
రేపు రేపు మీకు ఏమన్నా అవసరమైతే రవి, ఏదైనా అవసరమైతే చెప్పి ఆ, చేయించుకొని, ఆ, ఏమంటే పిల్లోని మనం పోయినాడు కాబట్టి ఏం చేయలేము.
సరే, చెప్తాను.
మిగిలిన అవసరాలు ఏమన్నా ఉంటాయి, దానికి సహాయం నేను ఖచ్చితంగా సహాయిస్తాను, సహకరిస్తాను. నువ్వు పిల్లోడు బాగున్నాడు. కొడుకు
ఇద్దరు కొడుకులు సార్, కూతురు వికలాంగురాలు సార్.
ఇంకా బాగున్నారా?
ఇంకో కొడుకు ఏం చేస్తాడు?
ఇంకా ఉద్యోగాలకు పోతారు సార్. గొర్రె పిల్లలు ఉన్నాయి.
ఎంత వయసు?
ఇరవై నాలుగేళ్ళు సార్.
ఇరవై నాలుగు ఏళ్ళు. గొర్రె పిల్లలు చూసుకుంటాడు.
గొర్రె పిల్లలు
కూతురు వికలాంగులు.
వికలాంగురాలు సార్.
ఆ పాప ఏం చేస్తారు?
ఇంట్లో
ఆ పాప
సార్.
వికలాంగం అంటే ఏమి?
మైండ్
మైండ్ ఎంత వస్తుంది పెన్షన్?
మరి వికలాంగ్ సార్. మరి వికలాంగ్.
మచ్చమరు సార్, మా పిల్లోడు ఇంటిలో ఉండే మచ్చమరు సార్.
మిత్రులు మాకు పెద్దన్నగా ఉన్నటువంటి వారేపల్లి.
మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎంపీడీఓ గారి గారికి విశిష్ట అతిథులకు, అదేవిధంగా బంధువులకు, శ్రేయాభిలాషులకు, మిత్రులకు, మరి చిన్నారులకు, మిత్రులు మాకు పెద్దలుగా ఉన్నటువంటి వారేపల్లి
చెప్పండి. నమస్కారం, నమస్కారం.
మరి మల్లికార్జున గారు కూడా జ్యోతి ప్రజ్వలనలో భాగస్వామ్యందుకు ధన్యవాదాలన్నా. ఒక పది నిమిషాల్లో ధన్యవాదాలు తెలుస్తూ వాళ్ళ మరి డ్యాన్స్ చేసిన తర్వాత ಎಲ್ಲರೂ ఒక పది నిమిషాల్లో
ఖచ్చితంగా వాళ్ళ ఆనందం, వాళ్ళ ముఖంలో ఉన్న పట్టుదల అవన్నీ కూడా మన దేశానికి, మన రాష్ట్రానికి ఉపయోగపడతాయని తెలియజేస్తున్నా. కాబట్టి ఒకటే, ఇదేదో నాడు నేడు మీద నేను విమర్శించేది కాదు, కానీ ఖచ్చితంగా ఈ స్కూల్స్ చాలా పట్టుదల విద్యార్థులకి మంచి సౌకర్యాలు ఉంటే చాలా బాగుంటుంది. ఒకే ఒక దురదృష్టకరం, గత ఈ నెలలోనే ఇద్దరు పిల్లలు నిజంగా వాళ్ళు ఏదో స్కూల్లో ఉండి పాపం ఈతకెళ్ళి చనిపోవడం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తీరని లోటుగా భావిస్తున్నాం. వాళ్ళకు ఒక్క నిమిషం సంతాపం తెలియజేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన ఈరోజు రిటైర్డ్ అవుతున్నారంటే ఈ రోజు నుంచి కూడా ఆయనకు స్వతంత్రం ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యులతోనూ అలాగే ప్రజాసేవలోనూ అన్ని విధాలు కూడా ఆయనకి స్వతంత్రం ఉంటుంది. ఒకటే ఆయన కోరుకుంటున్నాం, ఈ రిటైర్మెంట్ తర్వాత మీరు నాకు తెలిసి చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే పనిచేస్తున్నారు. ఈ ప్రజలకి, ఈ ముఖ్యంగా ఈ పిల్లలకి ఏదైనా మీ సేవలు అవసరమైతే కూడా ఉపయోగించుకునేటట్టు మీరు కార్యాచరణ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నేను రావడానికి మీ అందరూ ఉపాధ్యాయులందరూ ఉపాధ్యాయులందరూ కూడా కృషి, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం ముఖ్యంగా ఒకటికి పదిసార్లు ఆహ్వానించిన తిమ్మప్ప గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు చూస్తున్న పిల్లలు ఎంత అద్భుతంగా డ్యాన్స్ చేశారంటే నిజంగా మేము ఎక్కడో చూస్తుంటాం, మంచి మంచి స్టేజ్ల పైన మంచి మంచి డ్రెస్సులు వేసుకొని వేరే రకాలుగా ఇదే డ్యాన్సులు వాళ్ళు ఒక ఫోకస్ లైట్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టి వాళ్ళు డ్యాన్సులు అద్భుతంగా చేసేటట్టు చూపిస్తారు. కానీ ఈ పిల్లలు ఏ సౌకర్యం లేకపోయినా వాళ్ళకున్న అందుబాటులో ఉన్న వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ అందుబాటులో ఉన్న డ్రెస్సులు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న బిందెలతో కావచ్చు, ఎంతో అద్భుతంగా నిజంగా చాలా ఆకర్షణీయంగా డ్యాన్స్ చేశారు. నిజంగా వాళ్ళందరూ కూడా నేను ఎప్పుడు కూడా ప్రత్యేకమైన వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన కార్యాచరణ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కళ్యాణదుర్గం ప్రాంతంలో, ముఖ్యంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కుందుర్పులో ఎప్పుడు మా ధనంజయ అంటున్నాడు, నేను ఎంఎస్సి ఎంఫిల్ చేశాను సార్, బాగా చదువుకున్నాను సార్ అని. నిజంగా గొప్ప విషయమే. ధనంజయ కాదు, చాలా మంది కూడా రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా తెలుగులో రాస్తూ వాళ్ళ రిప్రజెంటేషన్ ఇస్తూ వస్తున్నారు. నిజంగా ఈ ప్రాంతం వాళ్ళకి చదువు మీద ఉన్న శ్రద్ధ చాలా గొప్పది. వాళ్ళకందరూ కూడా ఈ గురువుల ఈ గురువులు అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళకి శిక్షణ ఇవ్వడం కూడా చాలా సంతోషించాల్సిన విషయమే. ఒకటే ఒకటి విన్నపించుకుంటున్నా మీ అందరూ కూడా, ముఖ్యంగా గురువులకి, పిల్లల తల్లిదండ్రులు కూడా, మనం రాజకీయాలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అంతా మనం మన ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకుండా మీరు మీ పిల్లల్ని భవిష్యత్తుని తీర్చిదిద్దా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఈ గురువుల పైన, మీ తల్లిదండ్రుల పైన, అందరి పైన ఉంటుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పాఠశాలకి మీ పిల్లలందరినీ కూడా పంపించి ఏర్పాటు చేయాలి, బాగా చదువుకుంటే ఏర్పాటు చేయాలి. ఎవరైనా ఇంట్లో కూడా చిన్న పని రాకుండా కూడా వాళ్ళని మీరు మీ పిల్లల్ని వచ్చి స్కూల్లో చేర్పించి వాళ్ళు కూడా మంచి భవిష్యత్తు రావాల్సిన తీర్చిదిద్దాల్సిన అవసరం మీ అందరి పైన ఉంటుంది. కాబట్టి ఏమీ తెలియని చిన్న పిల్లల అమాయకులు వాళ్ళ అందరితో వదిలేద్దండి, వాళ్ళని చేయి పట్టించుకొని నడిపించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంటుంది.
నాడు నేడు ప్రోగ్రాంలో చాలా వరకు స్కూల్స్ ఎక్కడ కూడా బాగా జరగలేదు. అన్ని చోట్ల కూడా నాణ్యత లేకోకుండా పనులు చేశారు. ఇక్కడ కూడా ఇప్పుడే పక్కన స్కూల్ చూసాం. నాడు నేడు ప్రోగ్రాం కింద ఏదైతే పిల్లలకు అవసరం ఉందో, పిల్లలకి ఏదైతే సౌకర్యంగా ఉండాల్సిన పని ఏదైతే ఉందో అవన్నీ కూడా సక్రమంగా తయారీకి గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకపోవడం, ఇదంతా కూడా టీచర్లు హెడ్ మాస్టర్ల పైన బాధ్యత పెట్టడం, నిజంగా ఇది ఒక వాళ్ళకి వాళ్ళు చదువు చెప్పాల్సిన చోట వీళ్ళ చేత ఈ పనులు చేయించడం కూడా నిజంగా ఇది దుర్మార్గమైన చర్యగానే భావించాలి. పిల్లలు ఎప్పుడైతే బాగా చదువుకుంటారో వాళ్ళ భవిష్యత్తులు బాగుంటాయి. పార్టీలు అతీతంగా కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి. ఈ స్కూల్స్ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్కూల్స్ పైన కూడా త్వరలో అందరి దగ్గర ఒక ప్రణాళిక తయారు చేద్దాం. ఏ ఏ పనులు ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో కూడా అన్ని కూడా ఒకసారి కూర్చొని అన్ని కూడా సమస్యలు పరిష్కరించే ఏర్పాటు చేద్దాం. డిఈఓ గారితో కానీ ఎంఈఓ కానీ వీళ్ళందరూ కూడా అన్ని కూడా తెలియ తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది మాకు.